కలియుగంలో తీరుస్తాడు.
బాబా.
ఆ యశోదనే ఈ వకుళ, ఆ వేదవతి పద్మావతి, ఆ రాముడే ఈ స్వామి, ఆ సీతే ఈ లక్ష్మి.
వావ్.
అన్ని యుగాల్లో గవర్నమెంట్ అయ్యగారిదే. ఇప్పుడు మన ప్రభుత్వం లాగానే ఈ విశ్వమంతటికి విశ్వ ప్రభుత్వానికి వెంకటేశ్వర స్వామి ప్రెసిడెంట్, ఈశ్వరుడు ప్రైమ్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ కుబేరుడు, బ్రాడ్కాస్టింగ్ నారదుడు, లా మినిస్టర్ యమధర్మరాజు, విదేశీ వ్యవహారాల శాఖ దేవేంద్రుడు, ఆహార శాఖ మంత్రి వానదేవుడు, ఆరోగ్య శాఖ మంత్రి వాయుదేవుడు, ఫ్యామిలీ ప్లానింగ్ బ్రహ్మదేవుడు.
వావ్.
ఆ గవర్నమెంట్ లో కూడా ladies reservation education minister Saraswatidevi, world bank Lakshmidevi, defence minister Parvatidevi sir.
వా వా వా. వా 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 వా.
ఇప్పుడు వార్తలు మోసేది నారదుడే కాబట్టి టెలికాం, బ్రాడ్కాస్టింగ్, ఇంటర్నెట్, ఈమెయిల్ అన్ని నారదుడు. యమధర్మరాజుకి ఏం పని? కోటీశ్వరుడు టైం అయినా తీసుకెళ్తాడు, కూల్ చేసుకున్నాడు టైం అయినా తీసుకెళ్తాడు. తప్పు చేసినోడు ఆయన దగ్గర పనిష్మెంట్ గ్యారంటీ కదా, లా అండ్ ఆర్డర్.